ఈరోజు అమీన్పూర్ మున్సిపాలిటీ బీరంగూడ శివాలయం చౌరస్తా వద్ద ఇంత పెద్ద ఎత్తున సామూహిక వనభోజనాలు గౌడ సంఘం ఆధ్వర్యంలో పెట్టారు. ఏంటి దీని యొక్క ప్రాముఖ్యత ఏంది, ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
మేము ఇది ఓం నమః శివాయ అండి ఫస్ట్. ఎందుకంటే గుట్ట మీదే జరుపుకుంటున్నాము. ఇది పవిత్రమైన కార్యాన్ని ఇంత పవిత్రమైన కార్యాన్ని కార్తీక ఏకాదశి రోజు వనభోజనాలు మేము తొలిసారిగా ఈసారి జరుపుకుంటున్నాము. ఎందుకంటే ఇక్కడ మాకు ఒక ఆలోచన వచ్చింది. ఇప్పుడు అందరు ఎంతోమంది ఇక్కడ చేసుకుంటున్నారు కదా కార్తీక వనభోజనాలు, దాన్ని బట్టి మేము కూడా గౌడ్స్ అందరం కలిస్తే ఒక రిలేషను అంతా పెరుగుతుందని చెప్పేసి ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పాత పాత చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ అందరు కూడా కలుస్తారనే ఉద్దేశంతో మేము ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. దాదాపుగా సుమారు ఒక 250 మందితోనైతే జరుపుకున్నాము ఫస్ట్ టైం మేము ఫస్ట్ సారి అయితే. ఇది ఇంకా ఇంకా డెవలప్ కావాలని ఆశిస్తున్నాము, చేసుకోవాలని కూడా అనుకుంటున్నాము.
సో ఎట్లా మహిళల సహకారం ఎట్లా ఉంది? ఇక్కడ స్థానిక నాయకులు కానీ మిగతా మీ గౌడ్ సంబంధించినటువంటి కుల సంఘాలకు సంబంధించినటువంటి సహకారం ఎట్లా ఉంది? ఇంకా ముందు ముందు మీరు ఎట్లా చేయాలనుకుంటున్నారు?
అందరూ చాలా బాగా సహకరించారండి. లేడీస్ అందరూ కూడా ముందుకొచ్చి చేసుకుందాం చేసుకుందాం అనే ఉద్దేశంతో ఒక గ్రూప్ లాగా చేసుకొని అందరం కూడా చాలా కష్టపడి ఒక వారం రోజుల నుండి దీనికోసం కష్టపడుతూ అందరం కలిసి పార్టిసిపేట్ చేసి చేసుకుంటున్నాం. దీన్ని బాగానే జరిగిందని అనుకుంటున్నాము. ఇంకా కొంచెం అందరికి సరిగ్గా తెలియదు కాబట్టి ముందు ముందు కొంచెం డెవలప్ అవుతుందని ఆశిస్తున్నాము. ఇది మెయిన్ ఉద్దేశం ఏంటంటే కొంచెం రిలేషన్ పెరుగుతుంది, మళ్ళీ అందులో గౌడ్స్ అంటే గౌడ్స్ హాస్టల్స్ అని కొంచెము ఆర్థికంగా లేని వాళ్ళకి సాయం చేయడానికి కానీ, తర్వాత ఇప్పుడు ఆరోగ్యంగా ఏదన్నా ఉంటే కూడా హెల్ప్ మనకు తెలిసింది ఏదన్నా ఉంటే కొంచెం వాళ్ళకి అందియడానికి మనం అదే ఉద్దేశంతో దీన్ని ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. ఇది ఇంకొంచెం ముందుకు వెళ్తుందని ఆశిస్తున్నాం.
అంటే మీరు అంటే ఇంతకుముందు ఇప్పుడు కూడా మీరు మహిళలో కూడా ఆ చైతన్యం తీసుకురావడము, మహిళల సమస్యల మీద ఫైట్ చేయడము, ఒక మహిళా నాయకురాలుగా మీరు బాధ్యత తీసుకొని చేస్తూనే ఉన్నారు. అప్పటి గతం నుంచి కూడా చేస్తారు, ఇప్పుడు కూడా ముందు. సో మీరు అంటే ఇంకా రాబోయే రోజులలో ఇంకా దీన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నారు? యూనిటీ ఎట్లా ఉండబోతుంది?
యూనిటీ అంటే ఇది గౌడ్స్ అనేది ఇది వేరండి. ఎందుకంటే ఇది దీనికి ఇప్పుడు అందరం సహకారం చేసుకొని ప్రతి ఒక్కరికి కూడా ఏది అవసరం ఉన్నా అందరం కలిస్తే ఒకటి ఏదున్నా దాన్ని సాధించవచ్చు అనే ఉద్దేశంతో ఇది చేసుకోవడం జరుగుతుంది. మనకు తెలిసి తెలియక ఎంతోమంది ఉంటారు. కొంతమందికి ఏంటంటే ఒక అవసరం ఉన్నా కూడా వాళ్ళతో అయ్యే పని ఉన్నా కూడా వాళ్ళకి తెలియక అది విఫలమవుతుంటుంది. కాబట్టి తెలిసిన వాళ్ళు ఇంకెవరైనా ఉంటే వాళ్ళ సహాయం చేసి వాళ్ళకు ఆర్థికంగా కానీ లేదంటే మాట పరంగా కానీ ఇంకా ఏ విధంగా అయినా కానీ అందించడానికి ఇక్కడ ఈ ఏరియాలో కూడా ఏంటంటే అమీన్పూర్ ఏరియాలో కూడా గౌడ్స్ అంటే కొంచెము ఆర్థిక పరంగా కానీ పేరు పరంగా కానీ బాగానే ఉన్నారు. కాబట్టి వాళ్ళ ద్వారా కూడా కొంచెం మేము ఏదైనా డెవలప్ చేసుకోవాలని అనుకుంటున్నాము. అన్నిటికీ అతీతంగా, రాజకీయాలకు కానీ దేనికి కానీ అతీతంగా ఓన్లీ గౌడ్స్ అనే ఉద్దేశంతో ముందుకోవాలని మేము అనుకుంటున్నాము.
ఈరోజు మనం జరుపుకున్నటువంటి ఈ ఏదైతే వనభోజనాలు ఫస్ట్ టైం 23లో రమేష్ అన్న, నేను, మళ్ళీ తర్వాత రామన్న, సీను, మన పాత్రిక మిత్రులు అందరు కలిసి ఒకసారి ఏదో మనమందరం గ్యాదరింగ్ కావాలని అనుకున్నాము. అనివార్య కారణాల వల్ల, మళ్ళా ఎన్నికలు అది ఇది వాళ్ళ బిజీల వల్ల ఈసారి మా మహిళలు చాలా నడుముగట్టి ముందు వచ్చినందుకు పేరు పేరున నాకు తెలియని చెల్లెళ్ళకు, అక్కలకు, అమ్మలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరియు మన దగ్గర గౌడ్స్ ముందున్నారు, కానీ గౌడ్స్కి సంబంధించిన విషయంలో మనం చాలా వెనుకబడి ఉన్నాం. గౌడ్స్కి సంబంధించిన విషయంలో ఏమి వెనుకబడి ఉన్నామంటే మనకు సంబంధించిన మూల పురుషుడైనటువంటి సర్వాయి పాపన్న విగ్రహాన్ని పెట్టుకోలేకపోయినాం. అదే కాకుండా మనకు సంబంధించిన కమ్యూనిటీకి సంబంధించిన కమ్యూనిటీ హాల్ మనకు అందరూ కూడా ఇక్కడ రాజకీయంగా, ఆర్థికంగా మరియు సామాజిక పరంగా కానీ అన్ని పరంగా ఉన్నారు. కానీ మనకు అవి సాధించుకోలేదు. చాలామంది అందరూ కూడా సాధించుకుర్రు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. వాళ్ళకు కూడా వీళ్ళు మంచి సపోర్ట్ చేసి మన అన్నలే దగ్గరుండి సపోర్ట్ చేసి వాళ్ళందరికీ కూడా చేసారు. మాకు కూడా మేము వెనుక ఉన్న పరిస్థితిని చూసి మరి ముందు నడిపిస్తారా, మమ్మల్ని వెనుకనే ఉంచుతారా అనే విషయము మన నన్నారం బ్రదర్స్ మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు అందరూ ఎవరెవరైతే ఉన్నారో ఇక్కడ రాజకీయంగా, ఆర్థికంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మా యొక్క సమస్యలను కంపల్సరీ గుర్తించి మాకు అందిస్తారని కోరుతున్నాను. Thank you, thank you very much.
So మీ పేరేం పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఈ కార్యక్రమానికి?
నేను బీరంగూడమేనండి. నా పేరు లావణ్య.
ఓకే, చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది ఈరోజు సామూహిక భోజనాల కార్యక్రమం పెట్టారు, ఫస్ట్ టైం పెట్టారని తెలిసింది, ఎట్లా అనిపిస్తుంది?
చాలా మంచిగా ఉందండి. ఇట్లా కలుసుకోవడం కూడా చాలా మంచిగా అనిపించింది మాకు. ఇదే ఇంకా ముందు ముందుకు సక్సెస్ చేయాలనుకుంటున్నాము. మా దాంట్లో కొంతమంది గౌడ్స్లో ఏంటంటే ఆర్థికంగా కూడా హెల్త్ పరంగా కూడా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కొందరు చెప్పుకోలేరు. డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే ఏ విధంగా వెళ్ళాలనేది కూడా తెలియకుండా ఉంది. కాబట్టి ఈ యూనిటీ మేము అందరం చేసుకోవాలని, అందరం కలిసి ఇదంతా చేసుకుంటే గౌడ్ సంఘం అనేది ఒకటి ఏర్పడితే మాలో మేము హెల్ప్ చేసుకుంటామని, మాకు తోచినంత మేము వాళ్ళకి చేయగలుగుతామని మేము అనుకొని ఇది కావాలని చేసుకోవాలని అనుకున్నామండి. దీనికి విజయ్ గారు, వెంకటన్న గారు సహకారంతో మేము ముందుకు చేయడం జరిగింది. వాళ్ళకి thanks.